Hi all, welcome to my channel. నేను మొక్కజొన్న గారెలు బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎలా కుక్ చేయాలో అనేది ఈ వీడియోలో చెప్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొన్ని టిప్స్ కూడా చెప్తాను, తప్పకుండా చూడండి. ఇలా ముదురుగా కాకుండా లేతగా ఉన్నవైతే నీటిలో నానబెట్టని అవసరం లేదు. ఒకవేళ ముదిరితే మాత్రం కంపల్సరీగా ఒక 2 అవర్స్ నానబెట్టండి. ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో మొక్కజొన్న గింజలు ఒలిచినవి, ఒక మనకి రుచికి తగినంత మిర్చి, మూడైనా నాలుగైనా, జీలకర్ర, వెల్లుల్లి పేస్ట్, ఉప్పు వేసి బాగా మిక్సీ చేయండి. మీకు ఎండుమిర్చి ఇష్టమైతే అది కూడా వేసుకోవచ్చు. నేను ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు చిన్న చిన్నగా కట్ చేసి తీసుకున్నాను. అందులోనే ఇందాక రుబ్బుకున్న పిండిని కూడా వేసుకున్నాను. అందులోనే మనకి సాఫ్ట్ కన్సిస్టెన్సీ క్రిస్పీగా రావడం కోసం ఒక స్పూన్ గోధుమ పిండి, శనగపిండి, ఒక స్పూన్ బియ్యపిండి వేసి బాగా మిక్స్ చేశాను. నాకు ఇందులో ఒక చుక్క వాటర్ కూడా వేయాల్సిన అవసరం రాలేదు. ఇలా వచ్చింది కన్సిస్టెన్సీ. ఇలా వచ్చాక ఒక బౌల్ తీసుకొని మనకు తగినంత ఆయిల్ వేసుకొని మనం ఇందాక మిక్స్ చేసిన వాటిని ఉప్పు కరెక్ట్గా ఉందా లేదా సెట్ చేసుకొని ఇలా సాఫ్ట్గా అనుకొని ముద్దగా వేసుకొని హోల్, నాకైతే ఇక్కడ హోల్ చేయడానికి రాలేదు, నేను కొంచెం కరివేపాకు ఎక్కువ వేసాను, అందుకే హోల్ చేయడానికి రాలేదు. మీకు ఇష్టమైతే వేసుకోండి, నేనైతే చేయలేదు. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. నా ఆయిల్లో నాకైతే ఆయిల్లో ఒక 7-8 వరకు పడ్డాయి. మీకు ఎంత వీలైతే అన్ని వేసుకోవచ్చు. మీకు క్రిస్పీగా, చాలా క్రిస్పీగా కావాలంటే పతలాగా వేసుకోవాలి, లేకపోతే మందంగా వేసుకోవాలి. Thank you for watching. Please do like, share and subscribe my channel. ఇలాంటి మరిన్ని వీడియోస్కి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.